ఆ కనిపించే గేదెకి ఏమైందంటే అక్కడ వాపులాగా ఉంది కదా, అది కనిపిస్తుంది కదండి, దానికి ఒక గేదె పొడిసింది, కొమ్మిచ్చుకుని సంకలో పొడిసిందట, పొదిక్కాడ సంక దగ్గర. అలా పొడవడం వల్ల ఏమైందంటే అది ఆ కొమ్ము లోపల గుచ్చుకుపోయి వాపు కింద అయిపోయింది. ఈలోగా నేను ఒక 3 డేస్ చూడడం మానేసేసరికి పెద్ద పుండ్లా పడిపోయిందంట. పుండ్లాగా అయిపోయింది. పుండ్లాగా అయిపోయింది కదా అని చూద్దామని చూసేటప్పటికి బాగా గమనించేటప్పటికి ఏమైందంటే దానికి నల్లి పడేసింది. అదే మన గాజేగ ఉంటుంది కదండి, గాజేగ వాడడం వల్ల నల్లి పడేసిందటండి. లోపలంతా కూడా చాలా దారుణంగా పడేసింది పురుగు అయితే. దానికి చూడడానికైతే అక్కడ మాకు ఓపెన్ ప్లేస్ ఎక్కువ ఉంటుందండి, దానివల్ల ఏంటంటే సంటి దూడలు అవి తిరుగుతున్నాయి. నెక్స్ట్ కుండీ కూడా ఉంది వాటర్కి. మెయిన్ ఇప్పుడు కనిపించేది ఏంటంటే చూడండి, ఇప్పుడు ఆ మొక్క కనిపిస్తుంది కదండి, ఆ మొక్క కనిపిస్తుంది కదా, ఆ మొక్క యొక్క బాగా చూడండి, ఆ మొక్క యొక్క వేరు చాలా ఉపయోగం మనకి. ఎందుకంటే ఇలాగ నల్లి పట్టిన దానికి, అంటే పురుగు పట్టిన వాటికి దాని యొక్క వేరు, అంటే చెట్టు పీకి వేరుని తీసి మనం గేదెకి పెట్టడం వల్ల అంటే 3 డేస్ పెట్టాలి మనం. యాక్చువల్గా 3 డేస్ పెట్టడం వల్ల ఏమవుతుందంటే లోపల ఉన్న పుండు మానుకుంటా వచ్చి ఆ వేరు యొక్క పనితనం బాగా పనిచేస్తుంది, పురుగు అంతా కూడా రాలిపోతుంది. చూడండి, రైతులకైతే ఇది చాలా ఉపయోగకరం. బాగా చూడండి ఆ చెట్టుని. మా నాన్నగారు దాన్ని ఒకసారి చూడండి ఎలా పెడుతున్నారు అన్నదని. మెయిన్ గడ్డి పరకలు పీక్కు తీసుకుని వచ్చి గడ్డి పరకల్లో మామూలుగా అలా పెట్టి దాన్ని చిన్న మన అలా మూడేసి దాన్ని దానికి అలా తినిపించడం వల్ల సింపుల్గా తినేద్ది, ఇబ్బంది పడే పనే ఉండదు అసలు, ఇబ్బంది పడే పని ఉండదు. ఓకే, తినేసింది కదండి. అయితే మనం ఏం చేయాలంటే అది పెడుతున్నాం కదా నూరుకోవాలి, అలా 3 డేస్ మనం కంటిన్యూగా పెట్టాలి. మనం ఏ టైంకి అయితే పెడుతున్నామో ఆ టైంకి అలా పెట్టాలి. ఆ 3 డేస్కి ఏమవుద్దంటే అందులో ఉన్న పురుగులు, ఆ కణంలో ఉన్న పురుగులు కొంచెం కొంచెం బయటికి రాలిపోతాయి. అంతేకాకుండా ఆ గాయం దగ్గర మనం ఏం చేయాలంటే కలరుండ అందరికీ తెలిసిందే కదండి, కలరుండ పొడి కింద చేసి ఆ పుండు దగ్గర పాముతూ ఉండాలి. దానివల్ల ఉపయోగం ఏంటంటే గాజేగా అనేది మళ్ళీ వాలకుండా ఉంటుంది.
ఆ పుండు దగ్గర గాజేగా ఎప్పుడైతే ఆడడం మానేసిందో ఆ ఈపు అనేది పోతుంది. ఆ పుండు దగ్గర ఏంటంటే గాజేగా ఆలకుండా చూసుకోవాలి కన్ఫామ్గా. ఏంటంటే మనం వేరు పెడేసాం, ఆ మొక్క యొక్క వేరు పెడేసాం తగ్గిపోద్ది కదా అని ఆలోచించకూడదు. ఎందుకంటే ముందు పట్టిన నల్లంతా కూడా ఈ వేరు వల్ల 3 డేస్లో రాలిపోయి లోపల నుంచి వానకుండా వచ్చేస్తుంది. కానీ మళ్ళీ కొత్తగా ఏ గాలి మళ్ళీ పురుగు పట్టిందంటే దాన్ని మనం మళ్ళీ రిపీట్ అవుతూనే ఉంటుంది, పురుగు పోదు, గాయం మాందు. కానీ ఎప్పుడైతే మనకు తెలిసిన తర్వాత మనం ఏం చేయాలంటే కన్ఫామ్గా దాని మీద మళ్ళీ ఏ కావాలకుండా చూసుకోవాలి. ఉన్న పురుగుని ఈ ఏరు పెట్టడం వల్ల తక్షణం కంట్రోల్ అయిపోద్ది, 3 డేస్లో కన్ఫామ్గా తగ్గిపోద్ది.